Hello everyone, అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు చెప్పుకోబోయే topic third class first semester sixth chapter నీరు ప్రకృతి వరం, water the gift from nature chapter నుంచి TET and D S C previous important bits అండి. వాటి గురించి మనం ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. First question, water is essential for all living beings, why? నీరు అన్ని జీవులకు ఎందుకు అవసరం? ఆప్షన్ ఏ ఫర్ ప్లేయింగ్, ఆడుకోవటానికి. Option B for cooking only, వంట చేయడానికి మాత్రమే. ఆప్షన్ సి ఫర్ సర్వైవల్, జీవించటానికి. Option D for washing clothes, బట్టలు ఉతకటానికి. దేనికండి అన్ని జీవులకు వాటర్ దేనికి అవసరం? జీవించటానికి. Next question, which of the following is a source of water? క్రింది వాటిలో నీటి వనరు ఏది? ఆప్షన్ ఏ ట్రీ, చెట్టు. ఆప్షన్ బి సన్, సూర్యుడు. ఆప్షన్ సి రివర్, నది. ఆప్షన్ డి మౌంటైన్, కొండ. ఏంటండి నీటి వనరు? ఆప్షన్ సి రివర్, నది. Next question, water comes from dash. వర్షపు నీరు ఎక్కడ నుంచి వస్తుంది? ఆప్షన్ ఏ రివర్స్, నదులు. ఆప్షన్ బి సీస్, సముద్రాలు. ఆప్షన్ సి క్లౌడ్స్, మేఘాలు. ఆప్షన్ డి వెల్స్, బావులు. ఎక్కడి నుంచి వస్తుందండి సముద్రపు నీరు? సారీ, వర్షపు నీరు ఎక్కడి నుంచి వస్తుంది? ఆప్షన్ సి క్లౌడ్స్, మేఘాల నుంచి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్వశ్చన్స్ అన్నీ ఆన్సర్ చేసే ముందు ఒక్కసారి నా ఛానల్ పేజ్కి వెళ్ళండి, అందులో చూడండి ముందు వీడియోస్, అందులో ఈ చాప్టర్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశానండి. Next question, which activity needs water? ఏ పని చేయడానికి నీరు అవసరం? ఆప్షన్ ఏ రీడింగ్, చదవటం. ఆప్షన్ బి స్లీపింగ్, నిద్రపోవటం. ఆప్షన్ సి డ్రింకింగ్, త్రాగటం. ఆప్షన్ డి థింకింగ్, ఆలోచించడం. What is the correct answer అండి? ఆప్షన్ సి డ్రింకింగ్, తాగటం. Next question, plants need water to dash. మొక్కలకు నీరు ఎందుకు అవసరం? ఆప్షన్ ఏ ఫ్లై, ఎగరటానికి. ఆప్షన్ బి గ్రో, పెరగటానికి. ఆప్షన్ సి టాక్, మాట్లాడటానికి. ఆప్షన్ డి రన్, పరిగెత్తటానికి. What is the answer అండి? Option B is the correct answer, grow, పెరగటానికి.
Next question, which one is not a use of water? క్రింది వాటిలో నీటి ఉపయోగం కానిదేది? ఆప్షన్ ఏ డ్రింకింగ్, తాగటం. ఆప్షన్ బి కుకింగ్, వంట చేయటం. ఆప్షన్ సి వాషింగ్, కడగటం. ఆప్షన్ డి రైటింగ్, రాయటం. ఈ ఫోర్ ఆప్షన్స్లలో ఏది అండి నీటితో ఉపయోగం లేనిది? ఆప్షన్ డి రైటింగ్, రాయటం. Next question, we should save water because it is dash. నీటిని ఎందుకు ఆదా చేయాలి? ఆప్షన్ ఏ అన్లిమిటెడ్, అపరిమితం. ఆప్షన్ బి కాస్ట్లీ, ఖరీదైనది. ఆప్షన్ సి ప్రీసియస్, విలువైనది. ఆప్షన్ డి డర్టీ, మురికి. ఎందుకు ఆదా చేయాలి మనం వాటర్ని? వాటర్ is very precious అండి, విలువైనది. Next question, which animal lives in water? నీటిలో నివసించే జంతువు ఏది? ఆప్షన్ ఏ డాగ్, కుక్క. ఆప్షన్ బి కౌ, ఆవు. ఆప్షన్ సి ఫిష్, చేప. ఆప్షన్ డి గోట్, మేక. ఏంటండి కరెక్ట్ ఆన్సర్? ఆప్షన్ సి చేప. Next question, drinking dirty water causes dash. మురికి నీరు త్రాగితే ఏమవుతుంది? ఆప్షన్ ఏ స్ట్రెంగ్త్, బలం. ఆప్షన్ బి హెల్త్, ఆరోగ్యం. ఆప్షన్ సి డిసీజెస్, వ్యాధులు. ఆప్షన్ డి హ్యాపీనెస్, ఆనందం. ఏంటండి మురికి నీరు త్రాగితే ఏమవుతుంది? ఆప్షన్ సి డిసీజెస్, అంటే వ్యాధులు వస్తాయండి. Next question, which habit saves water? ఏ అలవాటు నీటిని ఆదా చేస్తుంది? Option A leaving taps open, tap తెరిచి ఉంచడం. ఆప్షన్ బి వేస్టింగ్ వాటర్, నీటిని వృధా చేయటం. Option C closing tap after use, ఉపయోగం తర్వాత ట్యాప్ని మూసివేయటం. Option D playing with water, నీటితో ఆడుకోవడం. వీటిలో ఏదండి నీటిని ఆదా చేసేది? ఆప్షన్ సి ఉపయోగం తర్వాత ట్యాప్ మూసివేయటం, closing tap after use. Next question, which of the following is used to store water? క్రింది వాటిలో నీటిని నిల్వ చేయడానికి ఉపయోగించేది ఏది? ఆప్షన్ ఏ ప్లేట్, తట్టె. Option B glass. Option C tank. Option D book, పుస్తకం. ఏంటండి వీటిలో వేటిలో మనం వాటర్ని స్టోర్ చేస్తాము? Option C tank is the correct answer. Next question, water is needed for dash. నీరు దేనికి అవసరం? ఆప్షన్ ఏ ఈటింగ్, తినటానికి. ఆప్షన్ బి డ్రింకింగ్, త్రాగటానికి. ఆప్షన్ సి స్లీపింగ్, నిద్రపోవటానికి. ఆప్షన్ డి రీడింగ్, చదవటానికి. దేనికి అవసరం అండి?
ఆప్షన్ బి డ్రింకింగ్, తాగటానికి. Next question, which water is safe for drinking? త్రాగటానికి సురక్షితమైన నీరు ఏది? ఆప్షన్ ఏ డర్టీ వాటర్, మురికి నీరు. ఆప్షన్ బి స్టాగ్నెంట్ వాటర్, నిలిచిన నీరు. ఆప్షన్ సి బాయిల్డ్ వాటర్, మరిగించిన నీరు. ఆప్షన్ డి ఫ్లడ్ వాటర్, వరద నీరు. ఏంటండి సురక్షితమైన నీరు? మరిగించిన నీరు, boiled water. Next question, waste water. క్రింది వాటిలో నీటిని వృధా చేసేది ఏది? Option A closing tap, tap మూసివేయటం. Option B using bucket for bath, బకెట్లతో స్నానం చేయటం. ఆప్షన్ సి రిపేరింగ్ లీక్స్, లీకులను సరిచేయడం. Option D leaving tap open, tap తెరిచి ఉంచడం. వీటిలో నీటిని వృధా చేసేది ఏదండి? ఆప్షన్ బి అండ్ సి అండి. ఇవి రెండు కరెక్ట్ ఆప్షన్సే అండి. నీటిని వృధా చేసేది బకెట్తో స్నానం చేయటం. అంటే చాలామంది మగ్గులతో కాకుండా బకెట్ బకెట్తోనే ఎత్తి స్నానం చేస్తూ ఉంటారండి. దానివల్ల చాలా వాటర్ వేస్ట్ అవుతుంది. నెక్స్ట్ ట్యాప్ తెరిచి ఉంచడం, అంటే ట్యాప్ ఆన్లో పెట్టడం. సో ఇవి రెండు రెండు ఆన్సర్స్ కరెక్టేనండి. Next question, water helps in digestion of food. నీరు ఏ విషయంలో సహాయపడుతుంది? సారీ అండి, ఇందులో ఆన్సర్ ఇక్కడే వచ్చేసింది ఇంగ్లీష్లో. నీరు ఏ విషయంలో సహాయపడుతుంది? ఆప్షన్ ఏ డైజెషన్, ఆహార జీర్ణక్రియ. ఆప్షన్ బి జంపింగ్, దూకడం. ఆప్షన్ సి రైటింగ్, రాయటం. ఆప్షన్ డి సింగింగ్, పాడటం. ఏంటండి correct answer? Option A digestion, ఆహార జీర్ణక్రియలో సహాయపడుతుంది water. Next question, which plant part absorbs water? మొక్కలో నీటిని గ్రహించే భాగం ఏది? ఆప్షన్ ఏ లీఫ్, ఆకు. ఆప్షన్ బి ఫ్లవర్, పువ్వు. ఆప్షన్ సి రూట్, వేరు. ఆప్షన్ డి ఫ్రూట్, పండు. ఏంటండి ముందు లెసన్లో చెప్పుకున్నాం కదండి, మన చుట్టూ ఉండే మొక్కలు అనే చాప్టర్లో వీటి గురించి చెప్పుకున్నాము. అక్కడ కూడా వచ్చింది సేమ్ క్వశ్చన్, ఇక్కడ వచ్చింది. మొక్కలో నీటిని గ్రహించే భాగం ఏది? ఆప్షన్ సి రూట్, వేరు. Next question, water animals are called. నీటిలో నివసించే జంతువులను ఏమంటారు? ఏమంటారండి? ఇది కూడా ఎనిమల్స్ అరౌండ్ అస్ చా చాప్టర్లో చెప్పుకున్నాం కదండి. నీటిలో నివసించే జంతువులను ఏమంటారు? ల్యాండ్ ఎనిమల్స్ భూ జంతువులు, వైల్డ్ ఎనిమల్స్ అడవి జంతువులు, ఎనిమల్స్ జల జంతువులు, పెట్ ఎనిమల్స్ పెంపుడు జంతువులు. ఏమంటారండి? నీటిలో నివసించే జంతువులను జల జంతువులు అంటారు. మనతో పాటు మన ఇళ్లల్లో నివసించే జంతువులను పెంపుడు జంతువులు అంటారు. అడవిలో నివసించే జంతువులను అడవి జంతువులు అంటారు.
ఓకే అండి, త్రీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ వచ్చేసాయి చూడండి ఇదే క్వశ్చన్లో. Which of the following uses the least water? క్రింది వాటిలో తక్కువ నీటిని ఉపయోగించేది ఏది? బాతింగ్ విత్ షవర్, షవర్తో స్నానం. వాషింగ్ కార్ విత్ పైప్, పైపుతో కారు కడగటం. Brushing with tap closed, tap మూసి పళ్ళు తోమటం. ప్లేయింగ్ విత్ వాటర్, నీటితో ఆడటం. ఏంటంటే correct answer? Option C, brushing with tap closed, tap మూసి పళ్ళు తోమటం. Next question, main source of water on the earth is dash. భూమిపై నీటి ప్రధాన వనరు ఏది? ఆప్షన్ ఏ రివర్స్, నదులు. ఆప్షన్ బి రెయిన్, వర్షం. ఆప్షన్ సి వెల్, బావులు. ఆప్షన్ డి ట్యాంక్స్, ట్యాంకులు. ఏంటంటే కరెక్ట్ ఆన్సర్? భూమిపై నీటి ప్రధాన వనరు ఆప్షన్ బి రెయిన్, వర్షం. Next question, which day is celebrated as World Water Day? ప్రపంచ జల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? Option A March twenty first, option B March twenty second, option C April twenty second, option D June fifth. What is the correct answer అండి? Option B is the correct answer, March twenty second అండి. ఇంతటితో ఈ చాప్టర్లో ఉన్న important and previous TET and D S C bits అన్నీ కవర్ అయ్యాయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you అండి. Please like, share and subscribe my channel. Please support me. Thank you.